Hi everyone, welcome to our channel. ఈరోజు అయితే గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనాకి ఒక పెద్ద ఆర్డర్ అయితే వస్తుంది. ఇక మీనా అలాగే మరికొంతమంది కలిసి ఐదు వందల పూల దండలు కడుతూ ఉంటారు. ఇక సత్యం ఆ పూలను చూస్తూ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే ఇల్లంతా కూడా పూలతో నిండి ఉంటుంది. ఇక ఆ పూలను చూస్తూ పూల వాసన చూస్తూ చాలా హ్యాపీగా ఉంటాడు సత్యం. ఇక ప్రభావతికి అది అస్సలు నచ్చదు. ఇక వాళ్ళందరూ కూడా మనం ఇన్ని పూలని ఎప్పుడు కూడా కట్టలేదు, మీనా పెళ్ళికి కూడా కట్టలేదు, కనీసం సుమతి పెళ్ళికైనా కట్టాలి అని వాళ్ళైతే అనుకుంటారు. ఇక సుమతి నాకు చదువు పూర్తి కాగానే ఏదైనా జాబ్ చూసుకుంటాను అని చెప్తుంది. ఇక వాళ్ళు చదువు చాలా ముఖ్యం, చదువుకోకపోతే పెళ్ళైన తర్వాత అత్తారింట్లో పని వాళ్ళలాగా చూస్తారు అని అందులో ఒక ఆవిడైతే అంటుంది. ఇక ప్రభావతి తననే అంటుందని అనుకుంటుంది. తర్వాత సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే బాలు వస్తాడు. రెండో విడత సరుకు వచ్చింది, డబ్బులు ఇవ్వమని చెప్పండి అంటూ ఇండైరెక్ట్గా మీనాకైతే చెప్తాడు. ఇక మీనా ఒకేసారి డబ్బులు ఇస్తామని ఓనర్ సార్కి చెప్పండి అంటూ తను కూడా ఇండైరెక్ట్గా చెప్తుంది. ఇక అప్పుడే మనోజ్ని పూల బుట్టలు బయటే ఉన్నాయి, తీసుకొద్దాం రారా అని చెప్తాడు బాలు. ఇక మనోజ్ రాను అంటాడు. ఇక బాలు నువ్వు కూడా సత్యం గారికి కొడుకువే, మూటలు మోస్తే ఏం కాదులే రా అంటాడు. ఇక సత్యం కూడా వెళ్ళమని చెప్పగానే మనోజ్ బయటకైతే వెళ్ళిపోతాడు. తర్వాత అందరూ పూలని చాలా స్పీడ్గా మాలలు కడుతూ ఉంటారు. ఇక సత్యం అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఇంత స్పీడ్గా కడుతున్నారు, నువ్వింత స్పీడ్గా కడితే సొంతంగా షాప్ పెట్టుకోవచ్చు కదా అని ఒక అమ్మాయికి అయితే చెప్తాడు. ఇక సరేనమ్మా నీకు పెళ్ళైందా అంటాడు. ఇక తను కాలేదని చెప్తుంది. అప్పుడు ప్రభావతి చాలా కోపం చేసింది. నాకు నాలుగో కొడుకుంటే ఇలాగే పూలమ్మదాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసేవాడు అంటూ కోపం చేస్తుంది. ఇక మరోవైపు రవి శృతి కోసం తనకిష్టమైన డిషెస్ చేసి తీసుకెళ్తాడు. తనని సర్ప్రైజ్ చేస్తాడు. ఇక వాటిని చూడగానే శృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇన్ని రోజుల నుండి ఎప్పుడు గొడవలే కదా, అందుకే ఈరోజు నీకోసం స్పెషల్గా తీసుకొచ్చాను అని రవి అయితే చెప్తాడు. ఎందుకు అంటుంది శృతి. ఇక రవి ఎందుకు అంటే your my special అంటూ శృతిని హక్ చేసుకుంటాడు. ఇక శృతి తనకున్న కోపానంతా కూడా మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటుంది. తన కోసం తెచ్చిన వంటలన్నీ కూడా టేస్ట్ చేస్తుంది శృతి. ఇక వాటిని తింటూ రవి నీ మీద ఎంత కోపమున్నా సరే నువ్వు వండిన ఒక్క డిష్ తింటే చాలు, ఆ కోపం అంతా కూడా కరిగిపోతుంది, నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది అంటుంది. ఇక ఆ భోజనాన్ని ఇద్దరు కూడా షేర్ చేసుకుంటారు. ఇద్దరు సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటారు. ఇదిలా ఉంటే మరోవైపు పూలమాలలు లెక్కబెడుతూ ఉంటాడు సత్యం. ఇక అప్పుడే కామాక్షి వస్తుంది. ఆ పూలను చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చారా అంటుంది. ఇక అక్కడ సత్యం ప్రభావతి ఉండేసరికి అప్పుడు అన్నయ్య బాగున్నారా అంటుంది. ఇక సత్యం బాగున్నాను చెల్లమ్మ, నా కొడుకు కోడలు నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు అని చాలా సంతోషంగా చెప్తాడు. ఇక ప్రభావతికి అస్సలు నచ్చదు. అవునవును అదేమో పూల గంపలు పెట్టి చూసుకుంటుంది, వీడేమో ముళ్ళ కంపలు పెట్టి చూసుకుంటున్నాడు అంటూ వెటకారం చేస్తుంది. ఇక కామాక్షి ఊరుక వదిన, నీ కొడుకు కోడలి తక్కువ చేసి మాట్లాడకు అని చెప్తుంది. ఇక మీనాని కూడా మీనా ఆర్డర్ పెద్దదే వచ్చిందా అంటుంది. ఇక మీనా అవును మా ఆయన పెద్ద ఆర్డర్ తీసుకొచ్చాడు అని చెప్తుంది. ఇక ప్రభావతి అవునవును కాకినాడ రేవులో పెద్ద ఓడని అద్దెకి తీసుకొని విదేశాలకి పూలను ఎగుమతి చేస్తున్నాడు అంటూ వెటకారం చేస్తుంది. ఇక బాలు ఏం తక్కువనా, అవును నేనంటే ఏదో చిన్న ఆర్డర్ తీసుకొచ్చాను. కానీ ఈ లక్షలు మింగినోడు వాడు లక్షలతో పార్కులో కొన్నాడు. ఇప్పుడు ఏకంగా విమానమే కొని కెనడా వెళ్తున్నాడు. పద్నాలుగు లక్షలు తక్కువైనాయంట, వడ్డీకి ఇస్తావా అత్త అంటూ తను కూడా వెటకారం చేస్తాడు. ఇక కామాక్షి కూరగాయల మార్కెట్లో ఉంది మీ వ్యవహారం అంటుంది. ఇక కామాక్షిని పూలమాలలు కట్టమని చెప్తాడు. ప్రభావతిని అందరి కోసం టీ పెట్టుకుని తీసుకురమ్మని చెప్తాడు. ఇక తను వెళ్ళను అని చెప్తుంది. కానీ సత్యం వెళ్ళమని చెప్పేసరికి ప్రభావతి అందరి కోసం టీ పెట్టుకుని తీసుకొస్తుంది. ఇక ఇదిలా ఉంటే తర్వాత రవి శృతి అప్పుడే ఇంటికైతే వస్తారు. ఇక శృతి ఆ పూలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్ని పూల, ఈ పూల వాసన ఇంటి బయట వరకు వస్తుంది అని చెప్తుంది. ఇక ప్రభావతి నా ఇంటిని పూల మార్కెట్ చేశారు అంటూ తల పట్టుకుంటుంది. అప్పుడు కామాక్షి తప్పు వదిన, ఇలా పూలని తక్కువ చేసి మాట్లాడకూడదు, పూలున్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుందట అని చెప్తుంది. ఏం చేయమంటావు, ఈ మీన వచ్చినప్పటి నుండి నా ఇల్లంతా కూడా పూల మార్కెట్లో అయిపోయింది అంటూ కోపం చేస్తుంది. ఇక సత్యం మరి వీళ్ళు రాకముందు నువ్వు ఒక్కదానివే ఉండేదానివి కదా అంటాడు. అప్పుడు బాలు మరి అప్పుడెలా ఉండేది ఏకవతి, బూత్ బంగ్లాలాగా ఉండేదా అంటూ వెటకరంగా మాట్లాడతాడు. ఇక అందరూ కూడా నవ్వుకుంటారు. ఇక రవి సుమతిని చూసి ఎలా ఉన్నావు, అయినా ఎందుకంత వీక్ అయిపోయినావు అంటూ తన మంచి చెడుల గురించి అడుగుతాడు. ఇక ప్రభావతికి అది అస్సలు నచ్చదు. ఇక రవి శృతి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాం అంటూ వాళ్ళ గదిలోకైతే వెళ్ళిపోతారు. ఇక కామాక్షి మాలలు కడుతూ ఆ పూలన్నీ చూస్తూ నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఉంది అంటూ సరదాగా చెప్తుంది. ఇక అందరూ కూడా ఏంటి మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అంటూ షాక్ అయిపోతారు. అప్పుడు కామాక్షి నేను పెళ్లి చేసుకునేది మా రంగానే అని తనైతే చెప్తుంది. తర్వాత శృతి మళ్ళీ వచ్చి తనకి కూడా పూలని అల్లడం నేర్పించమని మీనాకైతే అడుగుతుంది. ఇక మీనా అయితే చూపిస్తుంది. ఇక శృతి పూలని అల్లడం స్టార్ట్ చేస్తుంది. కానీ పొరపాటున తన చెయ్యి కామాక్షి మొహానికైతే తగులుతుంది. ఇక సారీ చెప్తుంది శృతి. ఇక బాలు ఏంటి సారీ చెప్తున్నావు, ఇప్పుడే మా అత్త మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చెప్పింది, ఇప్పుడు నువ్వు ఇలా కొడితే ఇక మా అత్తని ఎవరు పెళ్లి చేసుకుంటారు అంటూ వెటకారం చేస్తాడు. ఇక అందరు కూడా నవ్వుకుంటారు. అప్పుడు రవి ఏంటత్త నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా, అయితే నీ పెళ్లికి నేనే బిర్యానీ చేస్తాను అని తనది చెప్తాడు. ఇక కామాక్షి ఊక బాబు నేనేదో సరదాగా చెప్పాను, మాట వరుస కంటే ఇలా అంటున్నారేంటి అంటుంది. ఇక తర్వాత బాలు భోజనానికి టైం అయింది కదా, మరి ఇప్పుడు భోజనం ఎలా అంటూ మీనాకైతే అడుగుతాడు. అప్పుడు మీనా బయటి నుండి తెప్పిద్దాం అని చెప్తుంది. ఇక రవి నేనున్నాను కదా నల్లభీముని, అందరికీ నేను వంట చేస్తాను అని చెప్తాడు. ఇక అందుకు కావలసిన సరుకుల్ని మనోజ్ని అయితే తీసుకురమ్మని చెప్తాడు బాలు. అప్పుడు ప్రభావతి అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, నాతోనేమో టీ పెట్టించారు, రవితోనేమో వంట చేయమంటున్నారు, మనోజ్నేమో సరుకులు తెమ్మంటున్నారు, అసలు ఇదంతా ఏంటి అంటుంది ప్రభావతి. ఇక కామాక్షి ఊరుకోమని చెప్పేసరికి ఆగిపోతుంది. తర్వాత రవి వంటగదిలో వంట కోసం అన్ని రెడీ చేస్తూ ఉంటాడు. ఇక బాలు వచ్చి రేయ్ నువ్వు ఒక్కడివే పనిచేస్తున్నావు, నాకు కూడా ఏదైనా ఉంటే చెప్పరా నేను చేస్తాను అంటాడు. ఇక రవి అన్నయ్య నీకేం తెలియదు కదా అంటాడు. ఇక బాలు నాకెందుకు తెలియదురా, నువ్వు చెప్తే చేస్తాను కదా అంటాడు. ఇక రవి కూరగాయలన్నీ కూడా కట్ చేయమని చెప్తాడు. దాంతోపాటు పల్లీలని పొట్టు తీయమని చెప్తాడు. అప్పుడు బాలు దీనికైతే ఒకడున్నాడు కదా అంటూ మనోజ్ని అయితే పిలుస్తాడు.
రే ఈ పల్లీలు నువ్వైతే బాగా పొట్టు తీసారా, ఇవి తీయరా అంటూ పల్లీలని మనోజ్ చేతిలో పెడతాడు. అప్పుడు మనోజ్ నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అంటూ కోపం చేస్తాడు. ఇక ఈ విషయం గురించి ఇద్దరు వాదించుకుంటారు. అప్పుడే సత్యం వచ్చి తను కూడా చేయమని చెప్తాడు. ఎందుకంటే అక్కడ ఆడవాళ్ళు మన కోసం కష్టపడుతున్నారు, మరి మనం కూడా వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి కదా, అందుకే నేను కూడా ఏదైనా పని ఉంటే చేస్తాను అని తనైతే చెప్తాడు. అప్పుడు బాలు, నాన్న మీరు రెస్ట్ తీసుకోండి, మేము మీకు ఇచ్చే గౌరవం అదే, మీరు వెళ్ళండి అని చెప్తాడు. ఇక సత్యం అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రవి అందరి కోసం కిచిడి ప్రిపేర్ చేసే ఉంటాడు. ఇక రోహిణి వచ్చి నాకు మనోజ్కి కిచిడి అంటే అస్సలు ఇష్టం లేదు అని చెప్తుంది. ఇక రవి వదిన నేను చేసే కిచిడి చాలా బాగుంటుంది అని చెప్తాడు. కానీ రోహిణి మాత్రం బయట నుండి తెప్పించుకుంటాం అని చెప్పేస్తుంది. ఏదేమైనా రవి అందరి కోసం వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.